అతనిని నవమాసాలు తన గర్భంలో పెంచింది. పురిటి నొప్పులను పంటి కింద భరించి ఈ లోకానికి పరిచయం చేసింది. కడుపులో పెట్టుకొని పెంచింది. చివరికి ఆ కొడుకు తల్లిపై కత్తివేటు వేశాడు. రక్తం దారలా కారుతున్నా వదలలేదు. అమ్మా అని గుర్తుందో లేదో, అసలు విచక్షణ ఉందో లేదో, కనీస మానవత్వం మరిచాడో ఏమో, ఒక్కొక్క కత్తివేటు ఆమె గుండెలపైనే కాదు, ఆ వీడియోను చూసిన ప్రతి ఒక్కరిపై పడింది. అందరూ గుండెలను పిండి వేసిన అందరి గుండెలను పిండివేసిన ఈ ఘటన నిన్న జరగగా ఈ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. ఏలూరు జిల్లా కొయ్యలగూడెం గ్రామంలో అశోక్ నగర్లో చోటు చేసుకుంది. ఇప్పుడు ఆ తల్లి చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతోంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం ప్రస్తుతం ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు సమాచారం.
మూడోసారి ముందు రెండు సార్లు కొట్టాడండి. కొట్టినా మేము తోడబుట్టినోడని మేము ఎక్కడా బయట పెట్టుకోలేదు. ఒకసారి మా ముందే కర్రచ్చుకుని తలకాయ పగిలేలా కొట్టేశాడు. తలకాయ పగిలిపోయింది, చెయ్యి కట్టినారు. ఆయనే తీసుకెళ్లి హాస్పిటల్లో, స్ఫూర్తి హాస్పిటల్లో పెట్టాడు, తీసుకొచ్చాడు. మళ్ళీ నా దగ్గర పెట్టుకున్నాను. ఇరవై రోజులు చూసిన తర్వాత మనిషి మామూలు అయ్యింది. మళ్ళీ కూరగాయలు వేసుకుంటానమ్మా, ఇంటికాడ ఉంటే ఎవరు తింటారని కూరగాయలు అమ్ముకునేది. ఇది మూడోసారి అండి ఇలాగే నరికేస్తాము. ఎందుకు కొడుతున్నాడో ఏంటో ఆడికే తెలియదు. పోనీ ఏదన్నది మనుషులు నలుగురిలో పెట్టి మాట్లాడుకుని అదని ఇదని చేసుకుంటూ మానేసి అలా చేస్తున్నాడండి.
అవును, మీకు ఏమవుతుంది?
అమ్మాయి అమ్మగారండి,
దాడి చేసిన అతను?
అన్నయ్య.